News Andhra. Tadepalli Andhra Pradesh రాష్ట్ర SC Madiga corporation camp office నందు చైర్మన్ శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి గారికి శాలువా కప్పి సన్మానించి sc కార్పొరేషన్ gm గారితో చైర్మన్ గారి మర్యాదపూర్వకంగా కలిసిన ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను, ఉంగుటూరు మండల ఎస్సీసెల్ అధ్యక్షులు నేకూరి ఆశీర్వాదం. పల్లి శ్రీను ఆశీర్వాదం మాట్లాడుతూ ఎస్సీ యాక్షన్ ప్లాన్ 2025 టు 2026లో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ లబ్ధిదారుల అభ్యర్థన మేరకు లబ్ధిదారుని వయసు 50 సంవత్సరాలలోపు ఉన్న వారికి ఆన్లైన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వయస్సుని 60 సంవత్సరాలకు పెంచమని కోరడమైనది. ఇప్పుడున్న యూనిట్లకు మరికొన్ని యూనిట్లు చేర్చమని కోరడమైనది. చెప్పుల వ్యాపారం, బట్టల వ్యాపారం, కిరాణా షాపు, షామియానా షాపు, ఇస్తరాకుల మిషన్, పాడి గేదెలు, షిప్ ట్యాంకులు మొదలైనవి ఇప్పుడున్న యూనిట్లకు పై వాటిని జత చేయమని మరియు డైరెక్ట్ sc కార్పొరేషన్ ద్వారా ఎస్సీ మహిళా గ్రూపులకు 2 లక్షల రుణము 50,000 సబ్సిడీ మరియు హెచ్ఐవి ఉన్న వారికి, వితంతువులకు, వికలాంగులకు మినిమం సబ్.